ప్రజాప్రతినిధులకు, ఎన్జిఓస్కు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, పత్రికా.
అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి యొక్క భూమి వివరణ చూసినట్లయితే ప్లాంట్ అనేది మరియు ఫ్యాక్టరీ భవనం అనేది పదిహేను ఎకరాలు కానీ, ట్రక్ పార్కింగ్ కోసం నాలుగు పాయింట్ రెండు ఎకరాలు డెవలప్మెంట్ చేయడం జరిగింది. నూట ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున నీటి పంపిణీ వ్యవస్థగాను, ఇరవై ఏడు కిలోమీటర్ల ప్రహారీ గోడగాను ఉన్న కిసాన్ సెజ్ వారికి బాధ్యత చూసుకున్నట్లయితే స్థలాభివృద్ధి చేయడంలో కానీ, వారికి వచ్చేటటువంటి పరిశ్రమ పరిశ్రమలకు వచ్చేటటువంటి వారిని ఆకర్షించడానికి మౌలికమైనటువంటి సదుపాయాలు అభివృద్ధి చేయడంలో కానీ చూసుకున్నట్లయితే వీరి యొక్క బాధ్యత భాగంగా సరిహద్దు గోడ నిర్మాణంలోను పారిశ్రామిక ప్లాట్ల ఘన పరిమాణం టూ పాయింట్ ఫైవ్ గాను చూసినట్లయితే పిఎం టెన్ విలువలు ముప్పై ఒకటి చేసంటే కార్యాచరణ దశలో ఉద్భవించేటటువంటి గాలి నాణ్యత మీద ఏ విధంగా ప్రభావం ఉంటుంది, నిర్మాణ దశలోను గాలి నాణ్యత కార్యాచరణ దశలో ఆపే ఆపరేషన్ దశలోను ఏ విధంగా
ఏంటంటే పొల్యూషన్. పొల్యూషన్ అందరం అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు ఇది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఇందాక ఒక స్పీకర్ చెప్పినట్టుగా ఒకప్పుడు స్టీమ్ ఇంజన్ల నుంచి ఇప్పుడు కరెంట్ ఇంజన్లకు వచ్చాము. అలాగే టెక్నాలజీ మా.
ప్రజాప్రతినిధులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క అటవీ మంత్రిత్వ శాఖ వారు ఇచ్చినటువంటి ఈఐఏ నోటిఫికేషన్ అంటే పర్యావరణ ప్రభావ అంచనాను వేయడానికి ఇచ్చినటువంటి ప్రచురించినటువంటి ఈఐఏ నోటిఫికేషన్ రెండు వేల ఆరులో ప్రచురించినటువంటి సెవెన్ సి అనేటటువంటి వర్గం ప్రకారం పారిశ్రామిక ఎస్టేట్లు కానీ, పార్కులు కానీ, సముదాయములు కానీ, ఆ యొక్క ప్రాంతములు కానీ, ఎగుమతి చేసేటటువంటి జోన్లు కానీ, అదేవిధంగా స్పెషల్ ఎకనామిక్ జోన్స్ వాటి గురించి వర్గం ఏ కింద ఈ యొక్క Indian Farmers Fertilizers Cooperative Limited.
అనే కంపెనీలో ఒక ఆఫీస్ అసిస్టెంట్గా పది సంవత్సరాల ముందు జాయిన్ అయ్యాను. ప్రస్తుతం నేను అదే కంపెనీలో మేనేజర్గా చేస్తున్నాను. నా నేను చదువుకున్నా, కానీ ఇక్కడ చదువుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇళ్ళలో పని గృహిణీలు ఉంటారు, వాళ్ళు అంతా చదువుకోలేదు, వాళ్ళ స్కిల్స్ ఉండవు. బట్ వాళ్ళకి నేను ఉపాధి కల్పించడం కోసం ఒక యాభై మంది లేడీస్కి నేను వాళ్ళందరికీ ఇయర్లో వాళ్ళకి ఉపాధి కల్పించగలుగుతున్నాను. సో ఒక ఒక చిన్న కంపెనీ వల్ల నేను యాభై మందికి ఉపాధి కల్పించగలిగితే, సో అనేక కంపెనీలు ఇక్కడ ఇఫ్కోలో వస్తే మనం ఇంకా మన గ్రామంలోని చుట్టుపక్కల గ్రామ.
కానీ ఫ్యాక్టరీలు వచ్చిన వల్ల ఇబ్బంది లేకుండా చేయండి. చాలా ఫ్యాక్టరీలు వస్తాయి అంటున్నారు, మళ్ళీ మేమే నిలబడాలి. స్థానికులు చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి మాకు. ఒక రేగడిచల్లి పంచాయతీ కాదు, కంపాలెం పంచాయతీ ఉంది, వసంతపాలెం ఉంది, సౌడపుత్తేడు ఉంది, తడకలూరు ఉంది, ఈ పక్క గొల్లపాలెం ఉంది, తలమంచి ఉంది. ఈ గ్రామాలన్నిటి కూడా ఇబ్బంది లేకుండా ఏ ఫ్యాక్టరీ కట్టినా పొల్యూషన్ లేకుండా ఇబ్బందిగా ఉండే ఫ్యాక్టరీ కట్టండి. పొల్యూషన్ నుండి మళ్ళీ మేము అందరం ఇబ్బందులు పడే ఫ్యాక్టరీలు అయితే కట్టొద్దు. మేము ఏ ఫ్యాక్టరీకైనా అందరం కూడా ఆమోదిస్తాం, ఇబ్బంది లేదు. మాకైతే ఏ ఇబ్బంది లేకుండా చేయండి. ఈ మా మా లేబర్కి ఏం చేయగలుగుతున్నారు అది కూడా ఇప్పుకో కూడా చెప్పాలి మాకు.
ఫ్యాక్టరీ ఇప్పుడు యజమాని ఇప్పుడు ఉంటారు, రేపు పొద్దున వీళ్ళు వెళ్ళిపోతారు, ఏడో ఉంటారు. ఆ రోజు వచ్చి జిఎంలు మేనేజర్లు వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు. కనీసం లోపలికి వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా ఉండటం లేదు, ఇబ్బంది పెట్టేస్తున్నారు.
ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఎనిమిది ఒకటి కంపెనీకి అలాట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు మీ అడిగిన నీళ్ళు ఎక్కడి నుంచి వాళ్ళకు వస్తుంది, అయిన తర్వాత ఇందాక మన సుధాకర్ గారు చెప్పినట్టుగా జీరో లిక్విడ్ డిశ్చార్జ్ అంటే బయట ఒక చుక్క కూడా వెళ్ళదు. అంటే ఏ టెక్నాలజీ వాడుతున్నారు, గతంలో ఏ టెక్నాలజీ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఏం టెక్నాలజీ ఉంది, ఓకే బయట వదులు కానీ భూమి లోపల పంపిస్తే ఎట్లా, ఇట్లాంటి కొంచెం గట్టిగా అడగండి. మీకు ఏమైనా అను- అనుమానం ఉంటే ఇథనాల్ ప్లాంట్ గురించి ఇప్పుడు ఇథనాల్ స్పెసిఫిక్ మీరు అడగచ్చు. తర్వాత ఇందాక కూడా ఒక సర్పంచ్ గారు అడిగారు, మా దగ్గర మొక్కజొన్న ఉంటుంది, ఇప్పుడు మనం ప్యాడీ చేస్తున్నాము, ప్యాడీ నుంచి మొక్కజొన్నకి వెళ్ళిపోతాం, కానీ మొక్కజొన్నకి వెళ్ళినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో తక్కువ మంది ఉంటే మీరు మంచి రేట్ ఇస్తారు, కానీ అప్పుడు అందరూ చేసిన తర్వాత లేదు లేదు ఇంక తగ్గిస్తారు, అట్లా చేయకూడదు అనేది అది కూడా మీరు గట్టిగా ఈరోజు వాళ్ళని వాళ్ళ నుంచి మీరు హామీ తీసుకోండి. ఓకే.
మేము సిఎస్ఆర్ ప్రతి సంవత్సరము ఇక్కడ అడిగిన దాన్ని బట్టి, దగ్గర విలేజెస్ మాకు రిక్వెస్ట్ చేసిన దాన్ని బట్టి అటు టెంపుల్స్ కానివ్వండి, ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, డెవలప్ చేయడానికి మేము ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నాం. ముందు ముందు మాకు కూడా ఎబిలిటీ పెరుగుతుంది. ఇంకా కొత్త ఇండస్ట్రీస్ వస్తే అందరం కలిసి కొత్త యాక్టివిటీస్ చేయగలము. సిఎస్ఆర్ ఇప్పుడు ఒక ఆ, అది నైతిక బాధ్యత మాత్రమే కాదు, అది ఒక రాజ్యాంగ ఆ, ఆ, కూడా రాజ్యాంగ పరంగా కూడా మేము చేయాల్సింది. టూ పర్సెంట్ ఆఫ్ ప్రాఫిట్స్ని మేము దీనిలో యూజ్ చేయాలి డెవలప్మెంట్కి. కానీ మేము ఎప్పుడూ కూడా ప్రాఫిట్స్ గురించి చూడలేదు. మా దగ్గర ఉన్న సర్ప్లస్ ఫండ్స్ ని మేము వీలైనంత వరకు ఈ దగ్గర చుట్టుపక్కల ఉన్న విలేజెస్కి ఖర్చు పెడుతున్నాం. ఇక ముందు కూడా బా- దాని మీద డెఫినెట్గా ఫోకస్ చేస్తాం.
మేపుకుంటున్నాం కానీ పొలాలు అయితే చేసుకోలేదు. ఇప్పుడు పొలాలు ఫ్యాక్టరీలు కడితే మా పరిస్థితి ఏంది? మాకేదో ఉప ఉపయోగం ఉండాలి, ఉపాధి చూపించాల. చుట్టుపక్కల రాచలపాటుకైతే రేగడిచెలికి కాలనీకి చుట్టుపక్కల గోడలు కట్టి ఉన్నారు. మీరు కట్టుకోవద్దని అంటే ఫ్యాక్టరీలు కట్టేదానికి మేము మాకు కూడా సంతోషమే. ఫ్యాక్టరీలు వస్తేనే గ్రామాలు బాగుపడతాయి, మేము కూడా దానికి ఆమోదిస్తున్నాం. కానీ మా గ్రామాల్లో లేబర్ ఎక్కువ ఉన్నారు, ఉండి పొలాలన్నీ పోయినాయి, అందరూ లేబర్ అయిపోయారు, కూలీలు కూలి పనులు చేసుకొని బతుకుతున్నారు. ఆ కొంత గమేష ఫ్యాక్టరీ వచ్చిన పాట కొంత కొంతమందికి ఆడ ఉద్యోగాలు ఇచ్చున్నారు, కొంతమంది ఉపాధి కలుగుతుంది. కానీ పెద్ద పెద్ద జాబులు ఎవరికి ఇవ్వలేదు, అన్ని చిన్న చిన్న జాబులు చిమ్ముకునే అవి ఇచ్చున్నారు. అందువల్ల మాకు బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు ఏ ఈ కంపెనీ ఈ కంపెనీలు కడితే పక్కనే ఎస్టీ కాలనీ ఉంది, వాళ్ళు కనీసం నాలుగు పక్కలు బిగించున్నారు. రెండు పక్కల కాంపౌండ్ వాళ్ళు వస్తే రెండు పక్కల గోడ హైవే రోడ్డు రోడ్డు రెండు రోడ్లు రెండు పక్కలు వచ్చున్నాయి, రెండు పక్కలు ప్రహరీ గోడ కట్టున్నారు. వాళ్ళు ఎటు పోయేదానికి లేదు. చిన్న మరీ లేబర్ వాళ్ళు, వాళ్ళకి వెంటనే బాత్రూమ్లు, టాయిలెట్లు అవసరం, వాళ్ళకి టాయిలెట్లు అవసరం. వాళ్ళు దగ్గర దగ్గర నలభై నుంచి యాభై మంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు. మా ఆ ఊర్లో స్కూల్ లేదు. మేము ఎందుకంటే ఇప్కో వాళ్ళు అడుగుతున్నాం, కంపెనీలు కట్టేవాళ్ళు ఇప్పుడు వచ్చారు కాబట్టి వాళ్ళని అడగడం వల్ల మేము ఇప్కో వాళ్ళు ఎప్పటి నుంచో మా పొలాలు తీసుకున్నారు కాబట్టి తక్కువ రేట్లకే తీసుకున్నారు. ఆ రోజు తక్కువ రేట్లకి ఇచ్చాము మేము. ఇప్కో ఫ్యాక్టరీ కడితే మాకు అందరికీ ఉపయోగం ఉంటుందనే దాని మీద ఇచ్చాము మేము ఆ రోజు.
కూడా చాలా మంది ప్రశ్న అడగడం జరిగింది, ముఖ్యమైన ఈ జాబ్ గురించి. సో ఈ ప్లాంట్, ఈ ఒక ప్లాంట్ వల్ల ఈ ప్రాంతంలో ఐదు వందల మందికి అవకాశం ఉంటుంది. కంపెనీ వాళ్ళతో నా కోరిక అంటే ఎంతవరకు సాధ్యం ఉంది మీరు లోకల్గా ఈ ఐదు ఆరు గ్రామంకి మీరు ప్రయారిటీ ఇవ్వాల్సింది. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఆల్రెడీ పిల్లలు చాలా చదివి ఉన్నారు, వాళ్ళు చాలా కాలేజెస్లో వెళ్తున్నారు. ఆ డేటా కూడా మన స్కిల్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ప్రాంతంలో ఎవరు ఎంత చదివారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి ముందే మీకు సివి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీ ప్లాంట్ వాళ్ళకి మీ ప్లాంట్ సపోజ్ నెక్స్ట్ నెల మొదలు పెడితే వాళ్ళకు పన్నెండు నెలల నుంచి పన్నెండు పద్నాలుగు నెలల పడుతుంది. కానీ ఈ టైంలో సపోజ్ మీరు ఇది బాగా చదివారు కానీ ఈ సబ్జెక్ట్ కొంచెం చదివితే మీకు మీకు హైరింగ్ చేస్తాం అనేది చెప్తే వాళ్ళు త్రీ మంత్స్ కోర్స్ కానీ ఫోర్ మంత్స్ కోర్స్ కానీ చేయగలుగుతారు. అంటే మీకు కొంచెం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి మీ ప్రకారం మీ స్టాండర్డ్ ప్రకారం నేను ఆ స్థాయికి తీసుకొని వస్తాను. ఇది కొంచెం చేయండి, కొంచెం పాజిటివ్, ఓన్లీ మాటల్లో మాట్లాడడం కాకుండా నిజంగానే వాళ్ళకి మీరు హెల్ప్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు చాలా అప్పుడు వాళ్ళు భూమి ఇచ్చారు, ఎప్పటి నుంచి కోరుతున్నారు. అప్పుడు వాళ్ళు ల్యాండ్ ఇచ్చినప్పుడు వాళ్ళ వయసు ముప్పై నలభై ఉండేది, ఇప్పుడు డెబ్బై వచ్చేసింది. కనీసం వాళ్ళకు కాకుండా వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కింద పిల్లలకి కనీసం ఏదో అవకాశం కల్పండి నా ఆలోచన, ఒక నా రిక్వెస్ట్ అది.
నా పేరు కరాటే మల్లికార్జున, జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, నార్త్ రాజుపాలెం గ్రామం, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. సార్, ఇఫ్కో అనేది మామూలుగా రైతులు ఇచ్చింది కనీస వ్యవసాయ సంబంధించిన ఫ్యాక్టరీలు కానీ, అంటే ఒక యూరియా ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ భూములను స్వీకరించారు. ఆ యూరియా ఫ్యాక్టరీ పెట్టుంటే చాలామంది రైతులకి యూరియా ధర తగ్గుండేది. అట్లాంటి కంపెనీలు ఇఫ్కో ద్వారా వస్తే సంతోషపడతాం. ఇవన్నీ ఏంటంటే కమర్షియల్ అనేది కాకుండా మొట్టమొదట మన ఇఫ్కో ఏర్పడిందే రైతుల కోసం. రైతులకు సంబంధించిన ఫ్యాక్టరీలు ఉంటాయి, చాలా ఉంటాయి. ఎందుకంటే రైతులకు సంబంధించిన యంత్రాలు తయారు చేసే కానీ, లేకపోతే రైతులకు సంబంధించిన ఫెర్టిలైజర్స్, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన పురుగు మందులు, ఇట్లాంటి ఫ్యాక్టరీలు ఏదైనా తీసుకొని వచ్చి రైతులకు ఉపయోగపడే విధంగా వస్తే భూములు దానం చేసిన ఇచ్చిన రైతులు కూడా ఆనందంగా ఉంటుంది. తర్వాత వచ్చి ఇప్పుడు చాలామంది చెప్పారు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యాక్టరీలు వచ్చేటప్పుడు అయితే థర్టీ పర్సెంట్ లోకల్ పర్సన్స్కి ఎంప్లాయ్మెంట్ అంటారు.
అది చివరికి వచ్చేటప్పటికి ఎక్కడి నుంచో బెంగాల్ నుంచో బీహార్ నుంచో బయట స్టేట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పని చేయిస్తున్నారు. అది ఇప్పుడు మన గ- గమేషాలో కూడా జరుగుతున్నది. అది దానికి ఏంటంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ చేసే విధంగా మీ ఫ్యాక్టరీ కట్టేటప్పుడు సమ్ టైం పడుతుంది. ఆ టైం లోపల ఇక్కడ మీరు ఎంప్లాయ్మెంట్ అనౌన్స్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ is most important అంటారు. ఎక్స్పీరియన్స్ రావడానికి వాళ్ళకి ఒక అవగాహన కావాలి కాబట్టి చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ లక్షలాది మందికి ఉద్యోగ.